హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివ. Godavari Kakinada ట్రావెల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం. దీని ముందు వీడియోలో మనం హుమాయూన్ సమాధి ప్రవేశ ద్వారం నుంచి ఏ విధంగా ప్రవేశించాలి, టికెట్ ఎంత ఎంత తీసుకోవాలి, దారిలో ఉన్న కట్టడాలు ఏమిటి అనేవి పరిశీలించాము. ఈరోజు అసలైన సమాధి దగ్గరికి వచ్చాము. ఈరోజు మనం సమాధి దగ్గర ఉన్న సమాధి దాని ఆర్కిటెక్చర్ గురించి తెలుసుకుందాం. ఈ సమాధి చరిత్ర కూడా కొంత తెలుసుకుందాం. హుమాయూన్ సమాధి మొఘల్ నిర్మాణాల సమూహం ఢిల్లీలోని తూర్పు నిజాముద్దీన్లో ఉంది. దీనిని హుమాయూన్ మరణానంతరం అతని భార్య హమీదా బాను బేగం ఆదేశానుసారంగా నిర్మాణం జరిగింది. పదిహేను వందల అరవై రెండులో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. దీనిని డిజైన్ చేసింది మరియు దీని ఆర్కిటెక్ట్ మీరక్ గియాసుద్దీన్ మరియు అతని కొడుకు సయ్యద్ మొహమ్మద్. వీరిద్దరూ పర్షియాకు చెందిన ఆర్కిటెక్ట్లు. ఇది భారతదేశంలో మొదటి ఉద్యానవన సమాధి. దీనిని రెడ్ శాండ్ స్టోన్ ఉపయోగించి నిర్మాణం చేశారు. హుమాయూన్ సమాధి పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అంటే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. ఈ సమాధిని నిర్మించడానికి ఎనిమిది సంవత్సరాల కాలం పట్టిందంట. తాజ్మహల్ నిర్మాణానికి పూర్వం దీన్ని భారతదేశంలోని అత్యంత సుందరమైన కట్టడంగా పరిగణించేవారని చెప్తున్నారు. ఒక విషయం కూడా ఉందండి, ఇది తాజ్మహల్ కట్టడానికి దీన్నే స్ఫూర్తిగా తీసుకుని తాజ్మహల్ కట్టారని కూడా చెప్తూ ఉంటారు. ఈ సమాధిని అగాఖాన్ ఫౌండేషన్ వారు అలాగే ఏఎస్ఐ అంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు కలిసి పునరుద్ధరించారు. ఈ సమాధుల సముదాయంలో హుమాయూన్ సమాధి, అతని భార్య బాను బేగం సమాధి, అలాగే హజ్జీ బేగం సమాధి, అంతేకాకుండా dara siko అంటే మనకి ఔరంగజేబు సోదరుడు సమాధి, అలాగే చాలామంది మొఘల్ ఎంపరర్స్ సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఈ జాలీలో మీకు స్టార్ గుర్తు కనపడుతుంది. ఆ స్టార్ గుర్తు లోపల నుంచి మనం చూస్తున్నదే హుమాయూన్ సమాధి. హుమాయూన్ గారికి ఖగోళ శాస్త్రం మీద ఆసక్తి ఎక్కువ ఉండేదటండి. అందువల్ల ఆయనకి ఈ స్టార్ గుర్తులు అవి ఈ సమాధి మీద వేయడానికి కారణం అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఆయన వారంలో ఒక్కొక్క రోజుకు సంబంధించి ఏ రోజు సంబంధించిన రంగు దుస్తులు ఆ రోజు ధరించేవారని కూడా కథనాలు ఉన్నాయి.
ఈ సమాధి లోపల భాగం తెల్లటి పాలరాయి అంటే మార్బుల్తో చెక్కారు. దాని మీద మీనాకారి వర్క్ అంటే ఇన్లే వర్క్ కూడా చేయబడింది. బయట అంతా కూడా ఎర్ర రాయి, అలాగే దాని మీద మార్బుల్ తెల్లరాయి, అలాగే నలుపు రాయి కూడా డిజైన్ల కోసం వాడబడింది. ఈ జాలీలు చక్కగా చెక్కబడి ఉన్నాయి ఎర్ర రాతి మీద, మనం గమనించవచ్చు. ఈ పారాపెట్ వాల్ లాంటివి కూడా ఎర్రటి రాయిలతో చెక్కబడి ఉన్నాయి. ఇది సమాధి కింద భాగం కూడా ఉంటుందండి. సమాధి కింద భాగానికి మనకు ఇప్పుడు పర్మిషన్ లేదు మనం వెళ్ళడానికి. అవన్నీ తలుపులు మూసేసి తాళాలు వేసి ఉన్నాయి. ఇక్కడ హుమాయూన్ ప్రధాన సమాధే కాకుండా వచ్చే దారిలో కూడా చాలా సమాధులు మనకు కనిపిస్తాయి. అలాగే ఈ ప్రాంగణంలో కూడా చాలా మొఘల్ రాజవంశస్థుల సమాధులు మనం చూడవచ్చు. అలాగే ఈ సమాధికి వచ్చే దారిలోనే ఇస్సా ఖాన్ నైజీ, ఆయన షేర్షా సూరి గారికి ప్రధానమంత్రి లాంటి వాళ్ళు అనమాట. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉంది. ఈ హుమాయూన్ సమాధి ఇక్కడ కట్టడానికి కారణం ఏంటంటే అండి, యమునా నది ఇక్కడికి దగ్గరగా ఉండడము, అలాగే నిజాముద్దీన్ దర్గా అనేది ఇక్కడికి దగ్గరగా ఉండడం. ఆ నిజాముద్దీన్ దర్గాలో సూఫీ సెయింటు నిజాముద్దీన్ అలియా గారు సమాధి ఉంది. మొఘల్ పాలకులకి ఆయన మీద గౌరవం కాబట్టి అక్కడ దగ్గరలో ఈ హుమాయూన్ సమాధి నిర్మించినట్లుగా చెప్తారు. చివరి మొఘల్ వంశ పాలకుడైన బహదూర్ షా జఫర్ మనకి పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో సిపాయి తిరుగుబాటు జరిగిన సమయంలో బ్రిటిష్ వారికి ఈ సమాధి ప్రాంగణంలోనే పట్టుబడ్డారండి. కెప్టెన్ హడ్సన్ గారు ఇక్కడ దాడి చేసి ఆయన్ని, ఆయన యొక్క ముగ్గురు కుమారుల్ని కూడా ఇక్కడ పట్టుకొని బందీ చేశారు. అలాగే చివరి మొఘలు పాలకుడు బహదూర్ షా గారిని రంగూన్కి ఇక్కడి నుంచి ప్రవాసం పంపించారు. హుమాయూను ఇరవై ఏడు జనవరి పదిహేను వందల యాభై ఆరులో పురాణా కిల్లాలో ఆయన లైబ్రరీ దగ్గర కాలు జారి పడిపోయి తలకు దెబ్బ తగలడం వల్ల మరణించారటండి. ఆయన్ని మొదట పురాణా కిల్లా ఢిల్లీలో సమాధి చేశారట. ఆ తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ సమాధి చేశారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమాధి పదిహేను వందల అరవై ఐదులో కన్స్ట్రక్షన్ మొదలయ్యి పదిహేను వందల డెబ్బై రెండులో కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం పూర్తయింది. ఇది అప్పట్లో one point five million rupees ఖర్చు అయింది అని చెప్తున్నారు. హుమాయూన్ భార్య అయిన హమీదా బాను బేగం ఈ నిర్మాణాన్ని పర్యవేక్షించారు నిర్మాణ పనులు జరుగుతున్నప్పుడు అని చెప్తారు.
ఇప్పుడు మనం మొఘల్ పాలకుల యొక్క చరిత్ర సంక్షిప్తంగా కొద్దిగా తెలుసుకుందామండి. మొఘలులు క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి పదిహేడు వందల ఏడవ సంవత్సరం వరకు భారత ఉపఖండాన్ని, అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, భారత్ ఈ దేశాలను పరిపాలించిన రాజవంశీయులండి. పదిహేడు వందల ఏడు తర్వాత కూడా మనకి సిపాయి తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు కూడా మొఘల్ వంశీకులు పరిపాలించారు. కానీ అది దేశం అంతా పరిపాలించలేదు. దేశంలో కొద్ది భాగానికి మాత్రమే వాళ్ళ అధికారం పరిమితమైంది. ఎప్పుడంటే ఔరంగజేబు మరణం తర్వాత పదిహేడు వందల ఏడవ సంవత్సరం తర్వాత వాళ్ళ అధికారం పరిమితమయ్యింది. కేవలం నామమాత్ర పాలకులుగానే మిగిలి ఉన్నారు. సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడుతో మొఘల్ వంశ పాలన మన భారతదేశంలోని పూర్తిగా ముగిసింది. పదిహేను వందల ఇరవై ఆరులో తైమూర్ వంశానికి చెందిన బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడీని ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. మొఘల్ అంటే మంగోల్ అనే పదానికి పర్షియా భాషలో సమానమైన పదం. మంగోల్ అంటే మధ్య ఆసియాలో చెంగీజ్ ఖాన్ వంశీయులైన సంచార యుద్ధవీరులు అని అర్థం. మొఘల్ వంశీయులంతా ఇస్లాం మతాన్ని పాటించారు. బాబర్ తరువాత పరిపాలనా బాధ్యతలను చేపట్టిన హుమాయూన్ను పఠాన్ యుద్ధవీరుడైన షేర్షా సూరి జయించి సూర్ సామ్రాజ్యం స్థాపించాడు. పదహారేళ్ల తరువాత పోగొట్టుకున్న కోటలన్నింటినీ హుమాయూన్ మళ్లీ జయించాడు. హుమాయూన్ తర్వాత తన కుమారుడైన అక్బర్ మొఘల్ సామ్రాజ్యాన్ని విస్తరించి పదిహేను వందల యాభై ఆరు నుండి పదహారు వందల ఐదవ సంవత్సరం వరకు పరిపాలించాడు. బాబర్ మరణంతో అతని కుమారుడు హుమాయూన్ రాజ్యానికి వచ్చేనాటికి రాజ్యం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఢిల్లీ గద్దెపై ఆఫ్ఘన్లు దాడి చేయడం, తన రాజ్య సంక్రమణ వివాదాస్పదం కావడంతో అన్ని వైపుల నుండి హుమాయూన్కు ఒత్తిడి ప్రారంభమయ్యింది. షేర్షా సూరి సేనలచే సింధు వరకు తరమబడిన హుమాయూన్ పదిహేను వందల నలభైలో పర్షియాకు పారిపోయి పదిహేను సంవత్సరాల పాటు సఫవిదుల అతిథులుగా షా తహమస్ సభలో అవమానంతో తలదాచుకున్నాడు. షేర్షా సూరి పాలనలో సామ్రాజ్యాన్ని సమైక్యపరచడం, పాలనా యంత్రాంగాన్ని వ్యవస్థీకరించడం జరిగాయి.
పదిహేను వందల నలభై ఐదులో సఫవిధుల సహాయంతో హుమాయూన్ కాబూల్పై పట్టు సాధించి పదిహేను వందల నలభై ఐదు మేలో షేర్షా సూరి మరణంతో బలహీనపడిన ఆఫ్ఘన్ల అధికారాన్ని ఆసరాగా తీసుకుని భారత్పై తిరిగి తన హక్కును చాటాడు. హుమాయూన్ పదిహేను వందల యాభై ఐదులో ఢిల్లీని తిరిగి చేజిక్కించుకున్నాడు. కానీ తిరిగి వచ్చిన ఆరు నెలలకే తన గ్రంథాలయ మెట్లపై జారిపడి మరణించాడు. ఢిల్లీలోని హుమాయూన్ సమాధి మొఘల్ శిల్పశైలి అభివృద్ధికి, మెరుగుకు అత్యద్భుత ఉదాహరణ. ఈ హుమాయూన్ సమాధిని హుమాయూన్ మరణించిన తర్వాత ఎనిమిది సంవత్సరాలకు పదిహేను వందల అరవై నాలుగులో ఆయన భార్య రూపకల్పన చేసింది. హుమాయూన్ యొక్క ఆకస్మిక మరణం కారణంగా పదిహేను వందల యాభై ఆరులో అతని పదమూడేండ్ల కుమారుడు జలాలుద్దీన్ అక్బర్ రాజ్య నిర్వహణను స్వీకరించాడు. అయితే అప్పటికి అక్బరు కేవలం పదమూడు సంవత్సరాల వయస్సు కలవాడవడం చేత బైరం ఖాన్ రాజ్య విస్తరణను విస్తృతంగా చేపట్టాడు. అక్బర్ యుక్త వయసు వచ్చిన తర్వాత అక్బర్కి పూర్తి పరిపాలన అప్పగించాడు. హుమాయూన్ సమాధితో పోలిస్తే తాజ్మహల్ పరిమాణం ఖచ్చితంగా చాలా పెద్దది మరియు ఇతర ప్రాథమిక వ్యత్యాసం ఉపయోగించిన రాయి రకం. హుమాయూన్ సమాధి ఎర్ర రాయితో కట్టబడింది. తాజ్మహల్ తెల్లని పాలరాయితో అంటే మార్బుల్ స్టోన్తో కట్టబడింది. హుమాయూన్ సమాధి మరియు తాజ్మహల్ ఈ రెండు అందమైన స్మారక చిహ్నాలు కూడా చదరపు వేదిక మీద నిర్మించబడ్డాయి. హుమాయూన్ పదిహేను వందల ముప్పైలో సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతను యమునా నది ఒడ్డున దిన్ పనాహ్ అనే కొత్త నగరాన్ని స్థాపించాడు. కానీ పదిహేను వందల నలభైలో షేర్షా హుమాయూన్ను ఓడించి దిన్ పనాహ్ను పూర్తిగా నేలమట్టం చేసి తన కొత్త రాజధానిని నిర్మించాడు. ఆగ్నేయ ఢిల్లీలోని షేర్ షాహీ ఇప్పుడు పురానా కిల్లా కోటగా పిలువబడుతుంది.
హుమాయూన్ ధైర్యవంతుడు మరియు మంచి ఉద్దేశం కలిగిన వ్యక్తి. కానీ ఒక రాజుగా అతను తన జీవితకాలంలో తన సామ్రాజ్యంపై దృఢమైన నియంత్రణ పొందడానికి కొన్ని బాధపడ్డాడు. అందువల్ల లేన్పూల్ ఇలా వ్యాఖ్యానించాడు, హుమాయూన్ జీవితంలో పడిపోయాడు మరియు అతను దాని నుండి పడిపోయాడు. హుమాయూన్ ఢిల్లీలోని దిన్ పనా అనే కోటను మొదటగా అభివృద్ధి చేసిన వ్యక్తి. అయితే షేర్షా సూరి కాలంలో ఈ నిర్మాణం కూల్చివేయబడింది. అయితే మొఘల కళకు హుమాయూన్ పునాది వేశాడని మరియు పర్షియన్ కళతో పాటు సంస్కృతిని ఏకీకృతం చేయడం రాజు స్వయంగా ప్రారంభించాడని చెబుతారు. ఈ హుమాయూన్ సమాధి అలాగే మొఘల్ చక్రవర్తుల చరిత్ర సంక్షిప్తంగా నేను కొంత చెప్పాను అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో తీసిన విధానము మరియు ఈ వీడియోలో అందించిన సమాచారము మీకు నచ్చిందా లేదా అనేది నాకు దయచేసి కామెంట్లలో తెలియపరచండి. ఈ సమాధికి సంబంధించిన చరిత్ర, మొఘలు సంబంధించిన చరిత్ర సేకరించి మీకు చెప్పడం జరిగింది. నేను కాకినాడ నుంచి ఢిల్లీలోని హుమాయూన్ సమాధి వద్దకు వెళ్ళడం, అక్కడ వీడియో చిత్రీకరించడం, చరిత్ర సేకరించి ఎడిటింగ్ చేసి వీడియోగా తయారు చేయడం, అది మీకు అందించడం, ఇటువంటి నా ప్రయత్నాలు మీకు నచ్చినట్లయితే నా channel Godavari Kakinada travel and వ్లాగ్స్ను ఆదరించండి. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి మరియు మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you for watching. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.